వారి సొంత మెడిసిన్ ఇచ్చారు నాకు.
కంపెనీ మార్చారా?
కంపెనీ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఈ విషయం మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పేరు మీద పవన్ మెడికల్ వాళ్ళు ప్రజల మానాలతో చెలగాటమాడుతున్నారు. ఈ విషయం మీద నా పేరు నాగేశ్వరరావు, నేను జర్నలిస్ట్ని. నా నేను అనారోగ్యంతో బాధపడుతున్నాను. ఈ అనారోగ్యం కారణంగా కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్ శ్రీధర్ రెడ్డి దగ్గర వైద్యం చేయించుకుంటున్నాను. ఈ క్రమంలో డాక్టర్ రాసిన మందుల కోసంగా గాంధీ బొమ్మ ఉన్న పవన్ మెడికల్ దగ్గరికి వెళ్ళా. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ రాసిన మందులు ఇవ్వకుండా పవన్ మెడికల్ వాళ్ళు నాకు ఈ డూప్లికేట్ మందులు ఇచ్చారు. ఇది బయట అడిగితే జనరిక్ అని చెప్పాడు. ఈ ఆరు మాత్రలు వచ్చి పదకొండు వందలు పదకొండు వందల దగ్గర మూడు షీట్లు తీసుకున్నా. ఇది బయట కొంటే మూడు వందల యాభై రూపాయలు ఈ షీట్. ఈ విధంగా నన్ను చీట్ చేసి మోసం చేశారు. ఈ విధంగా నా ఆరోగ్యంకి బేదులు, కడుపు నొప్పి వచ్చింది ఈ మాత్రలు మింగినందువల్ల. అందువల్ల ఈ మాత్రలు మింగినందువల్ల నా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నా. అందువల్ల ఈ పవన్ మెడికల్ వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో ప్రజల్ని చీటింగ్ చేస్తున్నారు. చాలామంది మాన ప్రాణాలతో ఆడుకుంటున్నారు. అందువల్ల అందువల్ల నేను ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ చేయడానికి వచ్చాను. ఎందుకంటే పవన్ మెడికల్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు నాగేశ్వరరావు, నేను జర్నలిస్ట్ని. నాకు ఆరోగ్యం బాగలేదు ముందుగానే. ఈ ఆరోగ్యం బాగలేని కారణంగా బొల్లినేని కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్ శ్రీధర్ దగ్గర నేను వైద్యం పొందుతున్నాను. ఈ వైద్యం పొందే క్రమంలో డాక్టర్ గారు నాకు మందులు రాయిచ్చాడు. ఆ మందులు చీటీ తీసుకొని వచ్చి పవన్ మెడికల్ దగ్గర మందులు కొన్నా. ఆ మందులు కొన్న తర్వాత, ఆ మందులు మింగిన తర్వాత కడుపులో నొప్పి, వాంతులు, బేదులు. ఏం మందులు అడిగితే లాస్ట్కి వేరే దగ్గర పోతే ఇది పదకొండు వందలు షీట్ల దగ్గర, ఇదే బయట నేను కొంటే మూడు వందల యాభై రూపాయలు. ఈ విధంగా మానవ ప్రాణాలతో ఆడుతున్న పవన్ మెడికల్పై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఈ విషయం మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పేరు మీద పవన్ మెడికల్స్ వాళ్ళు ప్రజల మానాలతో చెలగాటమాడుతున్నారు. ఈ విషయం మీద అధికారులు చొరవ తీసుకొని పవన్ మెడికల్స్ పై చర్యలు తీసుకోవాలని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మీకు ప్రిస్క్రిప్షన్లో ఇచ్చింది సేమ్ ట్యాబ్లెటేనా?
సేమ్ టాబ్లెట్ కాదు, డాక్టర్ రాసిన టాబ్లెట్ నాకు ఇవ్వలేదు, వాళ్ళ సొంత మెడిసిన్ ఇచ్చారు నాకు, కంపెనీ మార్చి ఇచ్చారు నాకు.
కంపెనీ మార్చారా?
జనరిక్ అని మీరు ఎలా ఎలా కనుక్కున్నారు?
ఇది బయట మీకు విచారించారు, ఒక మెడికల్ షాప్ దగ్గర విచారిస్తే ఇది బయట మెడిసిన్, అది డాక్టర్ రాసిన మెడిసిన్ కాదని చెప్పారు. అందువల్ల ఈ పవన్ మెడికల్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు.
దీని మీద ఎవరెవరు ఫిర్యాదు చేశారు?
ఈ విషయం మీద ఎస్పీ గారికి, డిఎంహెచ్ఓ గారికి, medical and drug inspector A D గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి నేను ఈ మందులు జనరిక్ అయ్యా అని అడిగిన తర్వాత వీడేం చెప్పారు తెలుసా, నీ దిక్కున చోటు చెప్పుకోమని చెప్తున్నారు. అందువల్ల పవన్ మెడికల్పై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.